S S multi info ఛానల్కి స్వాగతం. ఈరోజు మనము ఆస్ట్రాలజీ ప్రకారంగా ఇంజనీరింగ్ అన్నది ఎలా Analysis చేయాలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. నిత్య నూతనంగా ఉండే ఉద్యోగాలలో ప్రముఖ స్థానం వహించింది ఇంజనీరింగ్ విద్య అని చెప్పుకోవచ్చు. దినదినాభివృద్ధి చెందుతున్న సాంకేతికత కారణంగా ఎప్పటికప్పుడు ఉద్యోగాలను సృష్టించడంలో కూడా ప్రధాన భాగం ఆక్రమించిన విభాగం ఇదే. అయితే ఇందులో కూడా అనేక వందల శాఖలు, ఉపశాఖలు కూడా ఉన్నాయి. వీటిలో కొన్ని ముఖ్యమైనవి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఇంజనీరింగ్ విద్య అనే వాటికి ఎక్కువగా గణితంలో అలాగే భౌతిక శాస్త్రం లేదా రసాయన శాస్త్రాలతో ఎక్కువగా ప్రత్యక్ష సంబంధం అనేది ఉంటుంది. అయితే ఈ అంశాలన్నీ మనం పరిశీలన చేయాలి అంటే కొన్ని కారక గ్రహాలు అన్నవి మనం పరిశీలన చేయాలి. అంటే ఇంజనీరింగ్ పరిశీలన చేసేటప్పుడు కొన్ని వీటికి సంబంధించిన కారక గ్రహాలు ఉంటాయి కదా, అవి బేసిక్గా మనం పరిశీలన చేయాల్సి ఉంటుంది. అయితే ఏ శాస్త్రంలో అయినా సరే నిరూపణ చేయడానికి, నిరూపణ మీన్స్ ప్రూవ్ చేయడానికి గణితం ఎంతైనా అవసరం. ఏ సబ్జెక్టుకైనా సరే గణితం అన్నది చాలా మనం ఫస్ట్ ప్రిఫరెన్స్ అన్నది ఇస్తాం, అంటే మ్యాథమెటిక్స్. అయితే ఈ గణితానికి ప్రధాన కారకుడు ఎవరంటే బుధుడు. ఎందుకంటే మ్యాథ్స్ అంటే సబ్జెక్ట్ ఎలా ఉంటుందంటే మనము బట్టి కొట్టి రాసే సబ్జెక్ట్ కాదు, దానికి ఒక ప్రాబ్లం మనం సాల్వ్ చేయాలి అంటే ఎంతో నాలెడ్జ్ ఉండాలి. సో అటువంటి నాలెడ్జ్కి సంబంధించిన గ్రహం ఎవరంటే బుధ గ్రహం. అంటే ఎలా చేస్తే ప్రాబ్లం సాల్వ్ అవుతుంది, ఏ మెథడ్లో చేయాలి, ఎలా మనము ఈ ప్రాసెస్ చేయాలి, ఈ ఒక ప్రాబ్లమ్ని మనము ఆన్సర్ రిజల్ట్ రావాలి అంటే ఏ విధంగా చేస్తే రిజల్ట్ అన్నది మనకు వస్తుంది, ఇటువంటి ఆలోచన, ఇటువంటి నాలెడ్జ్కి సంబంధించిన గ్రహం ఎవరంటే బుధ గ్రహంగా చెప్తాము. అలాగే సహాయకారకుడు రవి, అంటే హెల్పింగ్. సో ఇక్కడ మెయిన్ మనం పరిశీలన చేయాల్సింది ఏంటంటే బుధగ్రహం నాలెడ్జ్కి సంబంధించింది, సహాయకారకుడు రవి. భౌతిక శాస్త్రంలో ఇంకా విశ్వానికి సంబంధించిన కొన్ని ఫార్ములాస్ అనేవి ఎక్కువగా ఉంటాయి. మనకి ఎక్కువగా చూసుకున్నట్లయితే ఫిజిక్స్లో ఎక్కువగా మనకి విశ్వం, that means మనకి ప్లానటరీకి సంబంధించిన చాలా ఫార్ములాస్ అనేవి మనకి ఉంటాయి కదా ఫిజిక్స్లో. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే రవి అంటే ఏంటంటే శక్తి, కాలము, సమయం. ఈ రవి అన్న గ్రహం దేనికి సంబంధించిందంటే శక్తి, ఎనర్జీ. ఇంతకుముందు కూడా నేను చెప్పాను, రవి గ్రహం అంటే ఒక లీడర్షిప్, ఒక పవర్ అన్నమాట, ఒక బలం అని చెప్పచ్చు. సో అటువంటి బలానికి సంబంధించిన గ్రహం రవి. కాలము, కాలము అంటే టైం పీరియడ్, సమయము, ఇవన్నీ కూడా రవి గ్రహానికి సంబంధించిందని చెప్పుకోవచ్చు. ఇంకా కుజశనులు ఏంటంటే శాస్త్ర జ్ఞానం. అంటే ఒక శాస్త్రం మనం చదవాలి అంటే దానికి ఎంతో జ్ఞానం అనేది ఉండాలి. అంటే మనం ఈజీగా మనం చదువుకోలేం. ఒక సబ్జెక్ట్ రావాలి అంటే ఆ సబ్జెక్ట్ మీద మనకి అవగాహన అన్నది ఉండాలి కదా. సో ఈ కుజశనులు ఏంటంటే ఆ సబ్జెక్ట్ మనకి అవగాహన చేసుకోవడానికి ఉపయోగపడతాయి కుజశను గ్రహాలు. ఇంకా బుధగ్రహం ఏంటంటే కారణాలు వివరించడానికి సహాయకారి. అంటే ఇంతకు ముందు నేను చెప్పాను మ్యాథమెటిక్స్. ఒక ప్రాబ్లమ్ని మనం సాల్వ్ చేయాలి అంటే దానికి మనం రకరకాల కారణాలు అన్నది మనం వెతుక్కోవాలి. సో ఈజీగా మనము బట్టి కొట్టి రాయలేం కదా, స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్గా మనము ఎలా అయితే మనము రాస్తామో సో ఆ స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్కి ప్లస్ ఏంటంటే ఒక క్యాలిక్యులేషన్ చేయడానికి, ఈ ఎస్టిమేషన్ వేయడానికి ఈ బుధగ్రహం అన్నది చాలా ఉపయోగపడుతుంది. అయితే ఈ రసాయన శాస్త్రానికి అంటే కెమికల్స్కి మనం చెప్తున్నట్లయితే కెమిస్ట్రీ అంటాం కదా, ఈ కెమిస్ట్రీకి సంబంధించి రసాయన శాస్త్రానికి సంబంధించిన గ్రహం ఎవరంటే శుక్రుడు. శుక్రుడు మూలకారకుడు అని చెప్పచ్చు. ఆ తర్వాత చంద్రుడు. ఇంక ఎందుకంటే చంద్రుడు ముఖ్యంగా మనం జలగ్రహం అని చెప్తాము. అలాగే వృశ్చిక రాశిని కూడా మనం పరిశీలన చేయాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ ఫస్ట్ మనం ఇంజనీరింగ్ పరిశీలన చేయాల్సి వచ్చినప్పుడు ముందుగా మనం లగ్నం పరిశీలన చేయాలి, ఆ తర్వాత దశమ స్థానం, ఆ తర్వాత అష్టమ స్థానం అన్నది పరిశీలన చేయాలి, షష్ఠ స్థానం అన్నది పరిశీలన చేయాలి. ఎందుకంటే లగ్నం, ఈ లగ్నం వల్ల మనం ఏం తెలుసుకోవచ్చు అంటే వాళ్ళ శారీరక అంటే పీపుల్ మన ప్రజల శారీరక మానసిక స్థితిని మనం తెలుసుకుంటాం. అంటే అతను శారీరక స్థితి కానీ మానసిక స్థితి తెలుసుకోవడానికి ఈ లగ్నం అన్నది ఉపయోగపడుతుంది. ఎందుకంటే లగ్నం అన్నది తను స్థానం అని మనం చెప్తాం కదా. అలాగే ఏ ఏ విద్యల్లో ఇతనికి నైపుణ్యం కలిగే అవకాశం ఉంటుంది అన్నది కూడా మనం ఈ లగ్నం వల్ల మనం తెలుసుకోవచ్చు. ఇంకా దశమ స్థానం, దశమ స్థానం అంటే వృత్తి స్థానం, జాబ్కి సంబంధించిన స్థానం కాబట్టి ఇంజనీరింగ్కి సూచించే గ్రహాలతో సంబంధం ఉందా లేదా అన్నది మనం ఇప్పుడు తెలుసుకోవచ్చు. ఇంతకుముందు చెప్పాను కదా ఇంజనీరింగ్కి సంబంధించిన గ్రహాలు కొన్ని నేను చెప్పాను కదా, అవన్నీ కూడా ఈ దశమ స్థానాన్ని బట్టి మనము వాటికి ఈ స్థానానికి ఏమన్నా సంబంధం ఉందా లేదా అన్నది మనం ఇలా Analysis చేయాల్సి ఉంటుంది. ఇంకా అష్టమ స్థానం, అష్టమ స్థానం అంటే ఇంతకుముందు నేను చెప్పినట్లు జీవన విధానాన్ని తెలుసుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. షష్ఠ స్థానం అంటే ఇది సర్వీస్కి సంబంధించింది. అంటే ఒక ఏదైనా ఒక జాబ్ చేసేటప్పుడు వాళ్ళ సర్వీస్ ఎంతకాలం చేయగలుగుతారు వీళ్ళు అన్నది మనం తెలుసుకోవడానికి ఈ షష్ఠ స్థానం అన్నది ఉపయోగపడుతుంది. అయితే ఈ ఉద్యోగంలో ఎదుగుదల, అదృష్టము ఇవన్నీ కూడా మనకి నైసర్గిక శుభగ్రహాలు ఉంటాయి కదా, గురు శుక్ర గ్రహాలు, వీటిని అనుసరించి మనము మొత్తం Analysis చేయాల్సి ఉంటుంది. అంటే చేసే ఉద్యోగంలో వారికి ఎదుగుదల ఉంటుందా లేదా అన్నది, అయితే వాళ్ళ అదృష్టం ఎలా ఉంటుంది పలానా ఉద్యోగంలో చేరితే, ఇవన్నీ కూడా మన శుభగ్రహాలైన గురు శుక్ర గ్రహాలని బట్టి మనం Analysis చేయాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ ఇంకా కొన్ని యోగాలు అన్నవి ఉన్నాయి. అవేంటి అంటే పంచమ దశమ స్థానాలు బట్టి కూడా మనము ఇక్కడ Analysis చేయాల్సి ఉంటుంది. ఇంకా కుజస్థానంలో శని అంటే కుజస్థానంలో శని ఉన్నప్పుడు శని స్థానంలో కుజుడు ఉంటే కూడా ఇక్కడ ఇంజనీరింగ్కి సంబంధించి ఒక గొప్ప యోగంగా మనం చెప్పుకుంటాము. అంటే మేష వృశ్చికంలో కుజస్థానంలో శని ఉండడము, శని స్థానంలో అంటే మకర కుంభాల్లో కుజుడు ఉండడము, దీని పరివర్తన అంటాం కదా, ఇదొక గొప్ప స్థానంగా చెప్తాము. అలాగే పంచమ దశమ స్థానాల మీద శని కుజుల ప్రభావం కనుక ఉన్నట్లయితే ఈ ఇంజనీరింగ్ యోగం అన్నది బాగా బలంగా ఉంటుందని చెప్పొచ్చు. అలాగే తృతీయాధిపతి కుజునితో కలిసి శనిచే చూడబడినా కూడా ఈ యోగం అన్నది ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇంకా ఇప్పుడు మనం చార్ట్ Analysis చేద్దాము. ఈ చార్ట్ కనుక చూసుకున్నట్లయితే ప్రముఖ ఇంజనీరు మనకి చూసుకున్నట్లయితే మైసూర్ సంస్థానానికి ఉండి దేశంలో ప్రముఖ కట్టడాలకు డిజైన్ చేసిన ప్రఖ్యాత సివిల్ ఇంజనీర్ భారతరత్న సర్ శ్రీ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారిది అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఈ చార్ట్ మనం Analysis చేద్దాము. ఇక్కడ చూసుకున్నట్లయితే లగ్నం ధనస్సు రాశి, లగ్నం ధనస్సు రాశి, అలాగే లగ్నంలో రాహు ఉండడం గమనించవచ్చు. ఇక్కడ లగ్నాధిపతి చూసుకున్నట్లయితే లగ్నాధిపతి అయిన గురువు కుజశనులతో కలిసి భాగ్యస్థానం నవమ స్థానంలో ఉండడం గమనించవచ్చు. ఇంతకుముందే చెప్పాను, ఇంజనీరింగ్కి మెయిన్గా మనము గ్రహాలు పరిశీలన చేసినప్పుడు కుజశనులు అన్నవి చాలా ప్రాముఖ్యత వహిస్తాయని. అటువంటి ఇంజనీరింగ్కి సంబంధించిన గ్రహాలు సంబంధించిన గ్రహాలైన కుజ శనులతోటి ఈ గురుగ్రహం శుభగ్రహము ప్లస్ లగ్నాధిపతి లగ్నాధిపతి అయిన గురువు ఈ గ్రహ ఇంజనీరింగ్కి సంబంధించిన గ్రహాలతో కలిసి ఉండడం, ఒక శుభగ్రహము ఈ యోగానికి సంబంధించిన ఈ యోగ ఈ విద్యకు సంబంధించిన గ్రహాలతో కలిసి ఉండడం అన్నది ఒక గొప్ప విశేషంగా చెప్పుకోవచ్చు. అలాగే నెక్స్ట్ విద్యాస్థానం, చతుర్థ స్థానాన్ని మనం విద్యాస్థానం అంటాం కదా. ఈ చతుర్థ స్థానం విద్యాస్థానం మీద రవి బుధ కుజ గ్రహాల దృష్టి యొక్క ఉండడం అన్నది మనం ఇక్కడ గమనించవచ్చు. ఇక్కడ చూసుకున్నట్లయితే రవి బుధ గ్రహాలు one two three four five six seven అంటే ప్రతి ఒక్క గ్రహం కూడా సప్తమ స్థానాన్ని వీక్షిస్తుంది కాబట్టి ఈ చతుర్థమైన విద్యాస్థానం మీద ఈ రవి బుధ గ్రహాలు యొక్క వీక్షణ ఉండడం అన్నది మనం ఇక్కడ గమనించవచ్చు. అయితే ఇక్కడ ఇంతకుముందే చెప్పాము, ఇవి కూడా ఇంజనీరింగ్కి సంబంధించిన గ్రహాలే. రవి ప్లస్ బుధుడు మ్యాథమెటిక్స్కి సంబంధించింది, రవి గ్రహం సహాయకారకుడు అని చెప్పాం కదా. సో ఈ రెండు గ్రహాలు విద్యాస్థానం మీద చతుర్థ స్థానం కేంద్ర స్థానం మీద ఉండడం అన్నది ఒక గొప్ప యోగంగా మనం చెప్పుకుంటాము ఇంజనీరింగ్ పరిశీలన చేసేటప్పుడు. అలాగే విద్యాకారకుడిగా గురువు కుజశనులతో కలయిక అన్నది మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. విద్యకి కారకుడైన గురువు కుజశనులతో కలిసి ఉండడము, భాగ్యస్థానంలో ఉండడం కూడా గొప్ప విశేషంగా చెప్పుకోవచ్చు. ఇంకా మన అంశలో చూసుకున్నట్లయితే ఇక్కడ అంశచక్రంలో గురువు ద్వితీయ స్థానంలో ఉండడం అన్నది మనం ఇక్కడ గమనించుకోవచ్చు. అలాగే వృత్తి స్థానమైన దశమ స్థానం మనం ఇప్పుడు గమనించద్దాం. దశమ స్థానంలో రవి బుధుల కలయిక మనము బుధాదిత్య యోగం అంటాం కదా. సో ఈ రవి బుధుల కలయిక అన్నది మనం అది కూడా కేంద్ర స్థానంలో ఉండడం గొప్ప విశేషంగా చెప్పుకోవచ్చు.
ఇందులో వృత్తి స్థానము దశమ స్థానం కన్యారాశి అయి కన్యారాశికి అధిపతి అయిన బుధుడు స్వక్షేత్రంలో ఉండి ప్లస్ ఉచ్చ స్థానంలో, బుధుడికి ఉచ్చ స్థానం కాబట్టి ఇన్ని ప్లస్ పాయింట్స్ ఉండడం అన్నది ఈ యోగానికి గొప్ప బలం చేకూరిందని చెప్పుకోవచ్చు. అంటే ఇంజనీరింగ్ కావడానికి కావాల్సిన యోగం అన్నీ కూడా ఇక్కడ బుధాదిత్య యోగం ప్లస్ బుధుడు స్వక్షేత్రంలో ఉచ్చక్షేత్రంలో ఉండి ప్లస్ ఈ కారకుడు ఈ ఈ సబ్జెక్ట్కి కారకుడైన గురువు కేంద్ర స్థానంలో ఉండి ఈ విద్యాస్థానాన్ని వీక్షించడం అన్నది ఒక గొప్ప బలంగా మనం ఇక్కడ చెప్పుకుంటాము. అలాగే కేంద్ర కోణాధిపతులుగా ఇక్కడ గురు శనులు అన్నది మనం ఇక్కడ చూడొచ్చు, సారీ గురు కుజులు అన్నది మనం చూడొచ్చు. ఎందుకంటే గురు కుజులు లగ్న పంచమ ఇక్కడ చూసుకున్నట్లయితే లగ్నాధిపతి లగ్నాధిపతి అయిన గురువు ఇక్కడ నవమ స్థానంలో అంటే కోణ స్థానం, కోణాలు అంటే మనము లగ్న పంచమ నవమ స్థానాలు అంటాం కదా. సో లగ్నాధిపతి అయిన గురువు కోణ స్థానంలో ఉండడము. అలాగే కుజుడు చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ కుజుడు కుజుడు చూసుకున్నట్లయితే కేంద్రంలో ఉండడం మనం ఇక్కడ గమనించవచ్చు. లగ్నం నుంచి లగ్నం నుంచి మనం పరిశీలన చేసినప్పుడు లగ్నం నుంచి మనం పరిశీలన చేసినప్పుడు కుజగ్రహం కూడా నవమ స్థానంలో అంటే కోణ స్థానంలో ఉండడం మనం ఇక్కడ గమనించుకోవచ్చు. అలాగే రవి బుధ గ్రహాలు నవమ దశమ స్థానంలో కలిసి ఉండడం అన్నది ఒక గొప్ప రాజయోగంగా మనం చెప్పుకుంటాము. ఇంకా కారకాంశ లగ్నం ఏంటంటే కర్కాటకం. ఈ కారకాంశ లగ్నం కర్కాటకం మనం ఇక్కడ చూసినట్లయితే లగ్నాధిపతి అంటే కారకాంశ లగ్నాన్ని బేస్ చేసుకొని చెప్తున్నాము. ఈ కర్కాటకానికి అధిపతి అయిన చంద్రుడు ఇక్కడ చూసుకున్నట్లయితే సప్తమ స్థాన స్థితి, అలాగే ద్వితీయంలో కారక గ్రహాలు ద్వితీయంలో కారక గ్రహాలు ఇంకా చతుర్థాధిపతి చతుర్థ స్థానంలోనే ఉండడం మనం ఇక్కడ గమనించుకోవచ్చు. అంటే కారకాంశ అంశ ప్రకారంగా ఇక్కడ మనం బేస్ చేసుకుంటే కర్కాటకమైంది. దీని నుంచి ద్వితీయంలో ఈ ఇంజనీరింగ్కి సంబంధించిన కారక గ్రహాలన్నీ ద్వితీయ స్థానంలో కారకాంశ లగ్నం నుంచి మనం కనిపిస్తున్నాయి. గురు శని కుజ గ్రహాలు అన్నీ కూడా ఇంజనీరింగ్కి సంబంధించిన గ్రహాలు అన్నీ కూడా కారకాంశ అంశం నుంచి ద్వితీయ స్థానంలో ఉండడం అన్నది జరిగింది. అలాగే ఇక్కడ కారకాంశ అంశ లగ్నం నుంచి మనం పరిశీలన చేసినప్పుడు చతుర్థ స్థానంలో అంటే విద్యాస్థానంలో ఒక శుభగ్రహం శుక్రగ్రహం ఉండడం అన్నది జరిగింది. అది కూడా తన స్వక్షేత్రంలో ఉండడం అన్నది జరిగింది. తులారాశి, తులారాశికి అధిపతి శుక్రుడే. అది కాకుండా చతుర్థ స్థానంలో కేంద్ర స్థానంలో విద్యాస్థానంలో ఉండడం అన్నది స్వక్షేత్రంలో ఉండడం అన్నది ఒక గొప్ప యోగంగా మనం ఇక్కడ చెప్పుకుంటాము. అలాగే మనం ఇక్కడ చూసుకున్నట్లయితే బుధుడు ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా ఉచ్చక్షేత్రంలో ఉండడం అన్నది. సో ఇక్కడ రాశి చక్రంలో ప్లస్ అంశ చక్రంలో ఒకే స్థానంలో ఒకే రాశిలో మనం ఒకే గ్రహం ఉన్నట్లయితే దాన్ని మనం వర్గోత్తమ స్థితి అని చెప్తాం కదా. సో ఇక్కడ ఒక చార్ట్లో ఇక్కడ చూసుకున్నట్లయితే ఉచ్చక్షేత్రంలో బుధగ్రహం ఉన్నప్పుడు చాలా వీళ్ళకి యోగం అన్నది ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇక్కడ రెండు చార్ట్లు అంటే రెండు చార్ట్ సేమ్ ఈ వర్గోత్తమ స్థితిలో ఈ శుభగ్రహం వర్గోత్తమ స్థితిలో ఈ మ్యాథమెటిక్స్ సంబంధించిన బుధగ్రహము ఉండడం వల్ల వీళ్ళకి ఈ గొప్ప యోగంగా మనం చెప్పుకుంటాం. ఎందుకంటే జనరల్గా మనకి వర్గోత్తమం అన్నది ఎక్కువగా బలం అన్నది యోగానికి బలం అన్నది ఇస్తుంది. అటువంటిది ఇక్కడ మ్యాథమెటిక్స్కి సంబంధించిన గ్రహము బుధగ్రహము ఉచ్చక్షేత్రంలో ఉండి తన స్వక్షేత్రంలో ఉండి ఇన్ని ప్లస్ పాయింట్స్ ఈ ఒక్క చాటుకే ఇన్ని ప్లస్ పాయింట్స్ వచ్చినప్పుడు same as it is the ఇలాంటి స్థానంలోనే అదే మళ్ళీ అలా అలాంటి గ్రహం ఉండడం వల్ల ఏమవుతుందంటే ఇంకాస్త బలం అన్నది ఎక్కువగా చేకూరుస్తుంది. ఇలా మనం ఇంజనీరింగ్ అన్నది Analysis చేస్తాం. మెయిన్గా engeneeringanalysis చేయాల్సింది మనం ఏమేం చేస్తామంటే లగ్న, దశమ స్థానం, అష్టమ స్థానం, షష్ఠ స్థానం. లగ్నం అన్నది తను సూచిస్తుంది, అంటే తను తన శారీరక స్థితిని. దశమ స్థానం అంటే ఉద్యోగ స్థానం, అష్టమ స్థానం, షష్ఠ స్థానం అంటే సర్వీస్ అన్నది. ముఖ్యంగా కుజ శని, కుజుడు స్థానంలో శని ఉన్న, శని స్థానంలో కుజుడు ఉన్న, అలాగే పంచమ దశమ స్థానాల మీద శని కుజుల ప్రభావం ఉంటే కనుక ఇంజనీరింగ్ యోగం అన్నది ఎక్కువగా యోగిస్తుందని మనం ఇలా చెప్పుకోవచ్చు. ధన్యవాదములు.